Meliyaputti మండలంలోని నలందా పబ్లిక్ స్కూల్‌లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ మూడు పాయింట్ సున్నా డిసెంబర్ ఐదవ తేదీన అత్యంత వేడుకగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ప్రతినిధి వాసు, ఎంపీటీసీ ప్రతినిధి పి జయముని రావు, పంచాయతీ కార్యదర్శి కిషోర్ బాబు, మాజీ మండల టీడీపీ అధ్యక్షుడు అనపాన రాజశేఖర రెడ్డి, పుట్నూరు మోహన్ రావు, పాత్రికేయులు పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు పాల్గొన్నారు. కార్యక్రమానికి నలందా public school principal J J S Pratap అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ప్రతాప్ మాట్లాడుతూ విద్యార్థుల క్రమశిక్షణ తల్లిదండ్రుల బాధ్యత, ఉపాధ్యాయులు తల్లిదండ్రుల మధ్య సత్సంబంధాలు విద్యా ప్రమాణాల పెంపుకు కీలకమని చెప్పారు. కార్యక్రమంలో విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించారు. తెలుగు శతక పద్యాలు, ఇంగ్లీష్ ఉపన్యాసాలు, హిందీ ఉపన్యాసాలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. చిన్నారులు ఆలపించిన జాతీయ గీతం కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మెగా పేరెంట్ మీటింగ్ మొత్తం పాఠశాల ఉపాధ్యాయులు సమన్వయంతో చక్కగా నిర్వహించారు.
ఈ మీటింగ్ పెట్టడం వల్ల ఎంతో యూజ్ ఉంది. పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏంటి అనేది పేరెంట్స్కి తెలుస్తుంది. అండ్.